వెళ్ళిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. చూస్తున్నారా? ఎవరు ఎవరు ఇంకొక ఆమె ఎవరు? ఇంకొక ఆమె ఎవరు? ఒక పక్క బళ్ళారి నుంచి శాంతమ్మ, ఇంకొక ఆమె బెంగళూరు నుంచి కళ్యాణ దుర్గం, కళ్యాణ దుర్గం, కళ్యాణ దుర్గం, పెనుగొండ. ఏంటిది? వలస పక్షులు. నేను మీ సొంతం, పార్థసారథి మీ సొంతం, పక్కా లోకల్. ఏ సమస్య వచ్చినా పార్థసారథి గారు పలుకుతారు, సవితమ్మ పలుకుతుంది. మాకేం గేట్లు లేవు, డైరెక్ట్ గా పార్థసారథి నిలబడు అంటే నిలబడేస్తాడు, సవితమ్మ ఉండు అంటే ఉంటుంది. మరి వాళ్ళ దగ్గర కూడా పోలేరు. అది మీరు తెలుసుకోవాల్సింది. ఈ సీనపల్లి వన్ సైడ్ గా తెలుగుదేశం పార్టీదే. నేను చెప్పాను మీకు ఇంకా ఎక్స్ట్రా బాధ్యత ఉన్నాయి. ఏం బాధ్యత చెప్పండి? మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ అందరికి ఫోన్లు చేసి ఎక్కడున్నా సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించాలని చెప్పి మీరంతా అడగాలి. సీనపల్లి మందే, సమస్య లేదు, అది మందే. కానీ మనం బీసీలందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే మళ్ళీ మనకు పూర్వ వైభవం వస్తుంది, పిల్లలకు భవిష్యత్తు ఫ్యాక్టరీలు వస్తాయి, మహిళలకు గవర్నమెంట్ వస్తుంది, రైతన్నలకు సంక్షేమ పథకాలు వస్తాయి. బాగుపడాలి అనుకుంటే ఈ రోజు అందరం మనం సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించాలి. ఇంకా సూపర్ 6 గురించి మన కళాకారులు చెప్పారా? చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. మీ ఉత్సాహం, ముఖ్యంగా నా సోదరి సోదరీమణులు కూడా ఉత్సాహంగా బహుత్ జోష్ లో ఉన్నారు. ఈ జోష్ మే 13 వరకు మనకి తగ్గకూడదు. ఇంకో విషయం ఏంటంటే, మీరు రాళ్ళు కొడతారు, ఆ రాళ్ళు నేను అమ్ముతాను, నా వ్యాపారం అది. మీకు తెలిసినా లేదో ముందు నుంచి మీకు మాకు చాలా సత్సంబంధాలు. గుంటూరు, మునుమడుగు, అక్కడ ఒడ్డోళ్ళే నా అన్నదమ్ములు. మీకు తెలిసినా లేదో నేను చిన్నప్పటి నుంచి మా ఒడ్డోళ్ళు రాళ్ళు కొట్టించి నాకు ఇస్తే నేను మళ్ళా దాన్ని అమ్మడం. ఇప్పటికీ నా వృత్తి ఏమంటే కంకర మీరు కొట్టిస్తే అమ్మే డ్యూటీ నాది.
అంత సత్సంబంధాలు మాకు మీకు ఉన్నాయి. ఇప్పటి నుంచే కాదు, మా తండ్రి గారి కాలం నుంచి కూడా మీకు మాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. చాలా సంతోషం మిమ్మల్ని రావడం, మిమ్మల్ని కలవటం. ఇంకా సీనా అన్ని చెప్పేశాడు, ఏం చెప్పాలో అన్ని చెప్పేశాడు. ఈ లైట్లు మనవే, ఈ రోడ్లు మనవే, అభివృద్ధి చేసింది మనమే. అది తెలుగుదేశం ప్రభుత్వంలో పిల్లల కృష్ణప్ప గారు కావచ్చు, పార్థసారథి కావచ్చు, రామచంద్రారెడ్డి గారు కావచ్చు, అది తెలుగుదేశం పార్టీ, అది బీసీల పార్టీ, బీసీల పునాదుల నుంచి పుట్టిన పార్టీనే మన తెలుగుదేశం పార్టీ. ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఒకటే, మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఓవర్ ట్యాంక్ కావాలి, ఇసుక కూడా అమ్ముకున్నారు, మనకు తెలిసి ఈ విషయం. వాళ్ళు దోచుకోవడం అమ్ముకోవడం తప్ప ఇంకోటి ఏం లేదు. కల్వర్ట్ కావాలి, డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, ఇంకా ఒక రోడ్ల సమస్య ఉన్నాయి. ఖచ్చితంగా మీ సవితమ్మ ఎమ్మెల్యే అయిన తర్వాత చేసేది మొదటి పని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఎవరు ఏం బెదిరించినా మనం ఏం బెదిరే వాళ్ళం కాదు, రాళ్ళు కొట్టుకొని బతికే వాళ్ళం. మనం ఎందుకు భయపడతాం? ఎవరికి భయపడం. నేను చెప్పేది ఒకటే, ఇక్కడ కొన్ని వలస పక్షులు అప్పుడప్పుడు టూరిజంకి వస్తూ ఉంటాయి, మన వీరాపురంకి వస్తుంటాయి, చూసారా? అప్పుడప్పుడు వీరాపురంకి వస్తాయి. ఇప్పుడు కూడా లాస్ట్ టైం ఒకసారి కర్నూలు నుంచి ఒక వీరాపురం, కర్నూలు నుంచి ఒక పక్షి వచ్చింది, ధర్మారం నుంచి ఒక పక్షి వచ్చింది. మళ్ళీ ఎక్కడ పోయినాయి? అయిపోయింది. ఏం కావాలో అన్ని దోచుకొని వెళ్ళిపోయినాయి.
అవునా? గట్టిగా చెప్పండి, వలస పక్షులు ఈ రోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. సవితమ్మక్క గారు పక్కా లోకల్. లోకలా? ఇందాక వాడుకున్నాం మనం, ఏం వాడుకున్నాం అన్న గుర్తుందా? శంకర్ గారు ఒకసారి ఎక్కడ పోయినాడు? గోరంట్ల మాధవ్ సార్ ఎక్కడ పోయినాడు? వెళ్ళిపోయిందా? ఎక్కడ వెళ్ళాడు ఒకసారి పాడుకుందామా? ఎక్కడైతే బండలకు బండి కట్టి 16 బండ్లు కట్టి, బండలకు బండి కట్టి 16 బండ్లు కట్టి, ఏ బండిలో మన గుర్తు ఏం గుర్తు? మన గుర్తు. ఓకే ఓకే రెడీ, చలో. గుర్తును గుర్తుంచుకో రామక, సైకిల్ గుర్తుంచుకో రామక, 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 సైకిల్ గుర్తు జోరును చూడు ఏలో, సైకిల్ గుర్తు
పార్టీలో భేదాభిప్రాయాలు ఉన్నాయి, అవి ఉన్నాయని ఒక అపోహ మన ఊర్లో చిచ్చు పెట్టాలని కావాలని వాళ్ళ తరతరాలు అయినా కానీ కాదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల కష్టాల మీదనే ఆధారపడి బతుకుతాం. ప్రజలకు అండగా నిలుస్తుంది తెలుగుదేశం పార్టీ. ఈరోజు సవితమ్మక్క గారు తండ్రి గారు అయినటువంటి కె రామచంద్రరెడ్డి గారు మినిస్టర్ గా ఉన్నప్పటికీ మన ఊర్లో 2 గ్రామాలకు అయ్యాన్ని నీళ్ళు ఇచ్చిన దాత దక్కుతుందని నేను తెలియజేస్తున్నా. గౌనవారిపల్లికి సీనపల్లికి 2 ఊర్లు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు తగ్గనే ఏదైతే జలాశయం వస్తుందో సవితమ్మక్క గారిలో కూడా మన నిత్యము మన సీనపల్లి నుంచి ఇదే మాదిరిగా ఉండాలని మీ అందరికీ తెలియజేస్తూ, అభివృద్ధి తీసుకుంటే మన ఊరికి చేసింది ఏది పని చేసినా తెలుగుదేశం పార్టీ, అది నిమ్మల కృష్ణప్పన్న కావచ్చు, పార్థసారథి అన్న కావచ్చు తప్ప ఇంకా ఒక పైసా ఒక కుళాయి బిగించిన చరిత్ర ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా లేదు. ఈ ఊర్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోయే తల్లి పార్టీ పిల్లక పార్టీ అయినా కానీ ఒక కుళాయి బిగించిన చరిత్ర లేదు. ఈ ఊర్లో రోడ్డు వేసుకున్నది మనమే, మోరీ వేసుకున్నది మనమే, స్కూల్ కట్టించింది మన గవర్నమెంటే, రోడ్లు వేసుకున్నది మన గవర్నమెంటే. కాబట్టి మీరు కూడా గ్రామస్తుల్లో ఒకటి అర్థం చేసుకోండి, మనం పని చేస్తాం. పేదల పార్టీనే తెలుగుదేశం పార్టీ. మనకు పేదలము కాబట్టి మన పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది మీ అందరూ గుర్తుపెట్టుకొని ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మక్క గారిని, ఎంపీ అభ్యర్థి బికే పార్థసారథి గారిని మన బూత్ లో ఘన విజయం తెలపాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాడు. లక్షణానికి మనం అందరము స్వాగతం పలుకుతూ మన పార్టీకి మంచి కృషి చేయాలని కోరుకుంటున్నాం. శ్రీనాథ్ కూడా స్వాగతం, సుస్వాగతం. బాలప్ప మన పార్టీలోకి వస్తున్నాడు. బాలప్ప కూడా స్వాగతం. వీళ్ళు కూడా మన కుటుంబ సభ్యులతో సమానము.